ఎస్, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రమాణ స్వీకార కార్యక్రమోత్సవానికి ముస్తాబైంది. ఎస్, సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవం కేసరపల్లి గ్రాండ్ గా ఇప్పటికే ముస్తాబైపోయింది. ఈ వేడుకకి రేపు ప్రధాని మోదీ రానుండగా ఇప్పటికే అమిత్ షా, నడ్డా ఆల్రెడీ విజయవాడ చేరుకున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విశిష్ట అతిథిగా హాజరు కాబోతున్నారు హీరో చిరంజీవి.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు రెడీ అయింది. రేపు సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. క్రమంలో విజయవాడలో ఏ కన్వెన్షన్ సెంటర్లో సమావేశమైన కూటమి ఎమ్మెల్యేలు శాసనసభా పక్షనేతగా చంద్రబాబును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సీఎంగా చంద్రబాబు పేరును జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రతిపాదించగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి బలపరిచారు.
ఇది నేను ఆయన పక్కన పెట్టుకుని చెప్పాలి, ఆయన నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి. వారికి మనస్ఫూర్తిగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
అలయన్స్గా కూటమిగా ముందుకొచ్చినటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది. చంద్రబాబు నాయుడు గారిని మన నాయకుడిగా ఎన్నుకోవటం, నేను దాన్ని సమర్థిస్తున్నాను అని చెప్పి తెలియజేస్తూ.
ఏపీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ఎన్డీఏ కూటమి నేతల్ని గవర్నర్ ఆహ్వానించారు. క్రమంలో చంద్రబాబు వెళ్లి గవర్నర్ను కలిశారు. అంతకుముందు అచ్చెన్నాయుడు, పురంధేశ్వరి, నాదెండ్ల మనోహర్ గవర్నర్ అబ్దుల్ నజీర్ను కలిశారు. తమను ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని కోరుతూ కూటమి ఎమ్మెల్యేల మద్దతు లేఖను అందించారు. బుధవారం ఉదయం 11:27 గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలోని కేసరపల్లి IT park సమీపంలో చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని మోదీ హాజరుగానున్నారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా సహా పలువురు కేంద్ర పెద్దలు, బీజేపీ నేతలు, వేర్వేరు రంగాలకు చెందిన ప్రముఖులు హాజరుగానున్నారు. ఇప్పటికే అమిత్ షా, నడ్డా ఏపీకి చేరుకున్నారు కూడా. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి విశిష్ట అతిథిగా రావాలంటూ చిరంజీవికి ఆహ్వానం అందింది. దీంతో చిరంజీవి సాయంత్రం ప్రత్యేక విమానంలో విజయవాడ చేరుకున్నారు. అక్కడి నుంచి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వెళ్తారు. ఎన్నికల సమయంలో మెగాస్టార్ చిరంజీవి కూటమికి పరోక్షంగా సహకరించారు. మరోవైపు చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లన్నీ దాదాపు పూర్తిగా వచ్చాయి. పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షల్ని విధించారు. విశాఖపట్నం, హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాల్ని మళ్లించారు.